ఆరు గ్యారంటీల విషయంలో ఇంద్రమ్మ రాజ్యం ఏర్పాటు చేయడంలో దళితులకు గిరిజనులకు పడుగు బలహీన వర్గాలకు మైనారిటీలకు మహిళలకు విద్యార్థులకు నిరుద్యోగ యువకులకు ఉద్యమకారులకు అమరవీరుల కుటుంబాలకు నూటికి నూరు శాతము ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది ఈ ప్రభుత్వము తెలంగాణ ప్రజలకు స్వేచ్ఛనిస్తుంది ఈ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు సామాజిక న్యాయం చేస్తుంది మా మంత్రివర్గ కూర్పు చూస్తేనే ఈరోజు సామాజిక న్యాయం ఎట్లుంటుందో మీకు అర్థమై ఉండొచ్చు ఈరోజు ఇందిరమ్మ ఇంట్లో ఈ రోజుకు ఉన్న ఇందిరమ్మ ఇంట్లో రోజు మీరు ఇక్కడ నుంచి వెళ్ళి చూడొచ్చు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడమ బొజ్జు ఆనాడు ఇందిరమ్మ ఇచ్చిన ఇంట్లోనే ఉంటూ ఈరోజు ఎమ్మెల్యేగా ఈ సభలో కాలు పెట్టిండు ఒక బలహీన వర్గాలకు సంబంధించిన బీర్ల ఐలయ్య ఈ రోజు ఈ ఇందులో కాలు పెట్టిండు ఒక ఈర్లపల్లి శంకరయ్య షాద్ నగర్ నుంచి రజక కుటుంబం నుంచి వచ్చిన వాడు ఈ శాసనసభలోకి రావడం జరిగింది ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే అత్యంత పేదలు నిరుపేదల నుంచి వచ్చిన వాళ్ళు వాళ్లకు ప్రజలతో ఉన్న సంబంధాలు అనుబంధాలతోని మందుల సామెల్ మీరు అణిచివేసి తెలంగాణ ఉద్యమంలో ఉండి మీతో ఉద్యమంలో మొదటి నుంచి చివరి వరకు ఉన్న మందుల సామెల్ని మీరు అనాథగా వదిలేస్తే యాభై వేల రూపాయల నగదు లేకపోయినా యాభై రెండు వేల ఓట్లతోని కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే సోనియా గారి నాయకత్వంలో ఎమ్మెల్యేని చేసి ఈ సభలోకి మందుల శామెల్ని తెలంగాణ ఉద్యమకారుని ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిని ఈ దేశంలో ప్రజలు ఆలోచన చేయనప్పుడు ఈ దేశంలో ప్రజలకు స్వతంత్రం కావాలి అని అందరికి అవగాహన లేనప్పుడే ఈ దేశ ప్రజలకు స్వేచ్ఛనివ్వాలి స్వతంత్రం తీసుకురావాలి అని కాంగ్రెస్ పార్టీని ప్రారంభించి ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ దేశానికి స్వతంత్రం సాధించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ నిజాం రజాకర్ల పరిపాలనలో ఉన్న ఈ ప్రాంతాన్ని విముక్తి కలిగించాలి అని సాయుధ రైతాంగ పోరాటంలో ఈ ప్రాంతంలో నిటారుగా నిలబడి వేలాది మంది నేల కొరుగుతున్నప్పుడు ఈ నేల తల్లి తడిసి ముద్దై మా కమ్యూనిస్టు సోదరులు ఆనాటి స్టేట్ కాంగ్రెస్ అందరూ ఏకోన్ముఖమై రాజ్యం మీద రాజు మీద వీరోచితంగా పోరాటం చేస్తున్నప్పుడు ఈ ప్రజలకు విముక్తి కలిగించాలి ఈ ప్రజలకు స్వేచ్ఛనివ్వాలి స్వతంత్రాన్ని ఇవ్వాలి అని చెప్పి ఆనాటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ ప్రాంత ఉమ్మడి హైదరాబాద్ రాష్ట్రానికి ఆ రోజు విముక్తి కలిగించి భారతదేశంలో కలుపుకొని స్వతంత్రాన్ని పా ఈ ప్రాంతానికి ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ ఒక రామ్జీ గోండును ఒక కొమరం భీమును ఒక చాకల ఐలమ్మను ఒక దొడ్డి కొమరాయను ఒక సర్దార్ సర్వాయి పాపన్న గౌడును ఆదర్శంగా తీసుకొని ఒక సురవరం ప్రతాప్ రెడ్డి గారు వేసిన దారులను దృష్టిలో పెట్టుకొని ఒక ప్రొఫెసర్ జయశంకర్ గారు ఒక కొండా బాపూజీ నిర్ణయించిన ఎజెండాతోని శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ రాష్ట్రాన్ని ఇవ్వాలి ఈ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరాల్సిన నెరవేర్చాలి అని ఆంధ్రప్రదేశ్లో పార్టీకి తీరని నష్టం జరిగిన కేంద్రంలో అధికారం కోల్పోయిన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్న ఇంటికొచ్చి కడుపులో తలకాయ పెట్టి కాళ్లకు దండం పెట్టి నమ్మించి మోసం చేసిన ఒక్క మాట పల్లెత్తు మాట అనకుంటా క్షమించగలిగిన క్షమా గుణం ఉన్న నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు చరిత్ర పుటలలో ఎవరు కుటుంబాలు కుటుంబ సమేతంగా సపరివార సకుటుంబ సమేతంగా వెళ్ళి సోనియా గాంధీ గారు కాళ్ళకు దండం పెట్టి తర్వాత వెన్నుపోటు పొచ్చినారు చరిత్ర పుటలలో శాశ్వతంగా ఉంది అయినా ఈ రోజు వరకు శ్రీమతి సోనియా గాంధీ గారు ఏ ఒక్క రోజు కూడా పల్లెత్తు మాట అనలేదు రెండు వేల నాలుగులో కరీంనగర్ జిల్లా నుంచి ప్రజలకు ఒక గ్యారంటీ ఇచ్చింది ఆ గ్యారంటీని అమలు చేసింది మళ్ళీ సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు రంగారెడ్డి జిల్లాలో రాజీవ్ గాంధీ ప్రాంగణంలో ఈ తెలంగాణ ప్రజలకు ఆరు గ్యారంటీలను ఇచ్చింది ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఎవరు అడ్డుపడ్డా ఎవరు నిలవరించాలి ఎవరు అభ్యంతర పెట్టినా ఆరు గ్యారెంటీలను ఖచ్చితంగా అమలు చేసే గ్యారంటీని రోజు ముఖ్యమంత్రిగా నా మంత్రివర్గ సహచరులు అందరి తరఫున తెలంగాణ ప్రజలకు మాటిస్తున్న ప్రతిపక్షాలను ఇప్పటికి కూడా